హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా?
మేమైతే చాలా బాగున్నామండి. అయితే ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే మన మామిడి కాయ వక్కలతోటి ఆవకాయ పచ్చడి పెట్టుకుందాము. అది ఆవాలతోటి ఆవకాయ పచ్చడి. ఇప్పుడు మన బృంద లాంటి పిల్లలు ఉంటారు కదా, కార పచ్చడి తినరు కదా, వాళ్ళ కోసం ఆవ పచ్చడ. అది పులిహోర లెక్క మంచిగా పుల్లగా ఉంటుంది కదా, అందుకోసం పిల్లల కోసం పెడితే చాలా బాగుంటుంది అనేసి నేను మీకు చూపిస్తాను ఇలా చేయడం అనేది. చూపించే ముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇది ఉట్టిదే తింటుందండి వక్క, మామిడికాయ వక్క. మనకు కావాల్సిన ఐటమ్స్ అండి, 1 కేజీ మామిడికాయ వక్కలు ఉన్నాయి. అలాగే అర్ధ పావు, పావులో సగం ఆవాలు, ఇవేమో నువ్వులు, సేమ్ ఇవి కూడా పావులో సగం అర్ధ పావు నువ్వులు, ఎల్లిపాయలు, ఇది వచ్చేసి మెంతులుని జీలకర్ర పౌడర్. వీటితోటి మనం పచ్చడి పెట్టుకుందాం. ఇప్పుడు మనము నువ్వులను ఎంచుకుందాము. ఇవి నువ్వులండి. ఎందుకు దగ్గర నుంచి చూపిస్తున్నాను అంటే ఇక్కడ మేము కర్ణాటకలో ఉంటాం కదా, వాళ్ళకు తెలుగు కొంచెం వస్తుంది రాదు, వాళ్ళు కొంచెం క్లారిటీగా చూపిమని చెప్పారు, అందుకోసం చూపిస్తున్నాను. ఇది నువ్వులు వేయించుతున్నాను నేను. నువ్వులు వేగాయండి. ఇప్పుడు మనం దీన్ని బంద్ చేసుకొని మిక్సీ పట్టి పొడి చేసుకొని పెట్టుకుందాం చల్లారినాక. ఇప్పుడు వచ్చేసి మనం పోను పెట్టుకుందాము. ఆయిల్ వేస్తున్నా, ఒక పావు మందం తీసుకుందాము. నూనె కాగిందండి, నేను జీలకర్ర వేస్తున్నా. ఆవాలు, ఇది మెంతి పొడి అండి, ఓన్లీ మెంతి పొడి. ఇది మెంతి పొడి వేస్తున్నా. ఎల్లిపాయలు, పసుపు వేస్తున్నా. పోపు అయిపోయిందండి, మంచిగా గోలినాయి ఎల్లిపాయలు. ఇప్పుడు ఇది మనం ఆఫ్ చేసుకొని పచ్చడి కలుపుకుందాము. అంతవరకు ఇది చల్లారుతుంది. ఇది సాల్ట్ అండి, ఉప్పు నేను ఫస్ట్ చూపేయలేదు. ఇది కూడా అర్ధపావు, పావులో సగం అర్ధపావు తీసుకున్నాను నేను. ఉప్పు వేసాను. ఇప్పుడు మనం పట్టుకున్నది నువ్వుల పొడి, నువ్వుల పొడి వేసాను. తర్వాత వచ్చేసి ఆవాల పొడి, ఇది కూడా వేస్తున్నాను మొత్తము. దీన్ని మొత్తం మంచిగా కలుపుకుందాం. ఇంకా మనము ఇది వచ్చేసి మెంతులు జీలకర్ర పొడి, మెంతుల జీలకర్ర పొడి ఇది కూడా వేస్తున్నాను. మనం వక్కలు వేసుకుందాం ఇందులో. ఇలా మంచిగా వక్కలు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పోపు పెట్టుకున్నదంతా మనం ఇందులో కలుపుకుందాము.
అయిపోయిందండి పచ్చడి రెడీ. ఇది ఆవకాయ పచ్చడి రెడీ అయింది. మన ఇంట్లో చిన్న పాపలు ఉంటారు కదా, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా చేయండి, వాళ్ళకి తినబెట్టండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి కంపల్సరీ.